ఆరుగాలం శ్రమించి పండించిన పంటను విక్రయించాలంటే రైతులు నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సర్కారు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా అక్కడ సిబ్బంది వేసే సవాలక్ష యక్ష ప్రశ్నలకు పెట్టే కొర్రలను అన్నదాతలు తట్టుకోలేకపోతున్నారు. మద్దతు ధర కంటే చాలా తక్కువ ధర ఇస్తామని బయట మిల్లర్లు తెలియజేయడంతో రైతులు అమ్మకాలు చేయలేకపోతున్నారు. ఉమ్మడి nalgonda జిల్లాలో రైతన్నలు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు.
రాష్ట్రంలోనే అత్యధికంగా వరి పంట సాగు చేసే జిల్లాలో ఉమ్మడి nalgonda జిల్లా ప్రథమ స్థానంలో నిలుస్తుంది. అక్కడ 4.62 లక్షల హెక్టార్లలో వరి సాగు అవుతుంది. అయితే ప్రతి సీజన్లో ధాన్యం అమ్మకంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐకేపీ ఫ్యాక్స్ సెంటర్ల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేపడుతోంది. అయితే అక్కడ వాళ్ళు ఎన్నో నిబంధనలు పెడుతున్నారు. తాలు, మట్టి పిల్లలు, మాయిశ్చర్ విషయంలో కొనుగోలు సెంటర్ల నిర్వాహకులు ఎన్నో కొర్రీలు పెడుతున్నారు. దీంతో రైతన్నలు అయోమయానికి గురవుతున్నారు.
నేను ఎకరాకి 40,000 రూపాయలు పెట్టుబడి పెడుతున్నాను. 2320 రూపాయలు ఎటు సరిపోవట్లేదని నేను ఇబ్బంది, ఎటు కావట్లేదని ఇబ్బంది పడుతున్నాను. దయచేసి ప్రభుత్వం వారు ఇంకొద్దిగా 500 బోనస్ కాకుండా ఇంకొక 500 బోనస్ ఇవ్వాలని కోరుకుంటూ, నన్ను మా రైతుని అందరూ చూసి ఇలా కాటాలు కట్టి ఇబ్బంది పడలేకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. ఈ మంచి మంచి వాటిలో కూడా ఇబ్బంది పడకుండా గంతదానికి దానికి ఇబ్బందులు వస్తున్నాయి, మాకు ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పరిధిలో రైతులు ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లకు తీసుకెళ్తున్నారు. అయితే మార్కెట్ ఒకచోట, ఆరబెట్టే కళ్ళం మరో చోట ఉండడంతో రైతులు ఇక్కట్ల పాలవుతున్నారు. కళ్ళం నుంచి ఐకేపీ సెంటర్కు తీసుకెళ్లాలంటే అదనంగా రవాణా ఖర్చులు అవుతున్నాయని రైతులు తెలిపారు. ధాన్యం ఎండబెట్టే చోట కాంటా పెట్టాలని కోరారు. లేదంటే ధాన్యం కొనుగోలు సెంటర్లో ఆరబోయడానికి ప్రదేశాన్ని చూపించాలని కోరారు. కొనుగోలు సెంటర్ల వద్ద కొర్రీలు లేకుండా చూడాలని అన్నారు. కొనుగోలు సెంటర్ నిర్వాహకులు చెప్పినట్టుగా చెయ్యాలంటే అదనంగా ఖర్చు ఎక్కువ అవుతుందని రైతులు తెలిపారు. ఇదే కాక కూలీలు సైతం దొరకడం లేదని వాపోయారు. వాతావరణ దోబూచులాటతో ఎప్పుడు వర్షం వస్తుందో తెలియని పరిస్థితి ఉందని అన్నారు. మార్కెట్కు తెచ్చిన వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేస్తే ఏ ఇబ్బంది ఉండదని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం ఇస్తామన్న బోనస్ను ధాన్యానికి డబ్బులు చెల్లించే సమయంలో కలిపి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు.
వ్యవసాయం చేస్తున్నాం 35 సంవత్సరాల నుంచి. ఈ మద్దతు రేట్ అని పెట్టారు. మద్దతు రేటు బాగానే ఉంది, కానీ తూర్పాలు అంటారు, 16% వడ్లు అంటారు, ఎండినాక చెత్త పొల్లు అది ఇది అని అంటారు. ఇవన్నీ జనం దొరకటంలే, మా వల్ల కాదు తూర్పాలు పోయటం. మీరు చూసి వేసుకోవాలి, వేసుకొని పోవాలి. కానీ ఎన్ని పేసీలు పెడితే మేము ఎక్కడ తెచ్చి పెట్టాం.
అయినా వాతావరణం బాగలే.
వాతావరణం బాగలేక రాత్రి ఒక్కొక్క పట్ట 6,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నాం. 6,000 పెట్టి కొనుక్కొచ్చుకుంటే ఆ పట్టాలు గుంజి అటేద్దామంటే కూలోళ్ళు దొరకట్లే, చాలా ఇబ్బందులు పడతారు. కొద్దిగా మీరు చూసి పారుబాయలు మిల్లులు ఉన్నాయి కాబట్టి ఎత్తుకొని పోరి, పచ్చొడ్లైనా తడిసినా మొలిసినా బాధ్యత మీదే. మేము ఇక్కడ పోతున్నాం కాబట్టి, మీరు చూపించిన ప్లేస్లో పోతున్నాం కాబట్టి ఎట్టుండా వేసుకొని పోయే బాధ్యత మీది.
అవి కూడా.
తర్వాత మమ్మల్ని అనొద్దు.
మిల్లర్లతోనూ రైతులకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కొంతమంది మిల్లర్లు తమకు ఇష్టం వచ్చిన రేట్లకే కొంటున్నారు. ప్రభుత్వం ఎంత చెప్పినా మిల్లర్లు లైట్గా తీసుకుంటున్నారని రైతులు అంటున్నారు. వర్షాభావ పరిస్థితులు కనిపిస్తే అదను చూసి వడ్లు సరిగా ఆరలేదని వంకలు పెడుతున్నారని, క్వింటాళ్లకు 200 నుంచి 300 రూపాయల వరకు తమ కష్టాన్ని మిల్లర్లు దోచుకుంటున్నారని రైతులు ఆవేదన చెందారు.
ప్రభుత్వం 2320 రూపాయలు మద్దతు రేటు అన్నారు. బోనస్ 500 అన్నారు. బోనస్ ఇచ్చినా ఈ పని మాకు బాధ లేదు. 2300కైనా ఒడ్లు ఎక్కడ పొలం కొడితే అక్కడ అవకాశం ఉన్న కాడ ఆరబోసుకుంటున్నాం.
తాళ్ళు లేకుండా మంచి ఒడ్డు మంచిగా
ఈ సంచులు మాకు ఇస్తే ప్రభుత్వం మాకు మద్దతు బోనస్ ఈ పైన బాధ లేదు. కానీ సంచులు ఒడ్లు ఆరబోసిన కానీ సంచులు ఇవ్వాలి. ఐకేపీ సెంటర్ ద్వారా అన్నారు, సెంటర్ పెట్టిన కాడ స్థలం సరిపోవట్లే.
స్థలం సరిపోవట్లేదు.
మరి 10 ఎకరాల ఒడ్లు అట్లా 10 మంది రైతులు తెస్తే ఆ స్థలం సరిపోవట్లే.
అది
మేము ఎక్కడ ఆరబోసుకుంటే అక్కడ మాకు సంచులు ఇచ్చేట్టు చేరి తాలు ఉంది, శాతం ఉంది, నిమ్ము ఉందంటే ఆరబెట్టుకుంటాం.
నిమ్ము ఉంది.
తాలు అంటే ఎటు పది హోటల్లో వచ్చిన తాలు ఒక రైతు ఎగబోయాలంటే ఎలా బస్తాకు 15 రూపాయలు, కూలి మనిషికి 400, ఈ ఖర్చులు పట్టాల కిరాయి 20 రూపాయలు.
ఆరబెట్టుకున్నాం.
మాకైతే మద్దతు రేటుకి గవర్నమెంట్ కొనాలని కోరుకుంటున్నామండి.
తమను ఇబ్బందులకు గురి చేయకుండా కొనుగోలు సాఫీగా జరిగేలా చూడాలని మిల్లర్లను, ప్రభుత్వాన్ని రైతన్నలు కోరుతున్నారు.